మనందరి దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు అన్నమాట. ఎవరు? మనందరికీ దేవుడు ఎవరమ్మా? యేసుక్రీస్తు. ఆయన బైబిల్లో ఏం చెప్పాడంటే, మీకు రెండు పూటలు అన్నం ఉంటే లేని వారికి ఒక పూట పెట్టండి, రెండు అంగీలు ఉంటే లేని వారికి ఇమ్మండి. అంటే బైబిల్ ఎప్పుడు ఎదుటి వారికి మంచి చేయమని చెప్పింది. ఓకేనా?
ప్రేమించమంటది ముఖ్యంగా.
ప్రేమించమని చెప్పింది. ఓకేనా? మన అందరూ ఎవరు? దేవుని పిల్లలు. ఓకేనా? మనందరూ ఎవరు? దేవుని పిల్లలు.
దేవుని
కాబట్టి మీకు ఏ సహాయం కావాలన్నా సరే మనుషుల కంటే ముందు మీరు ఎవరిని అడగాలంటే దేవుణ్ణి అడగాలి. మీరు దేవుని తెలుసుకోండి, మీరు దేవుణ్ణి నమ్మండి, మీరు యేసుని నమ్మండి. ఓకేనా? ఇక్కడ మరణించిన తర్వాత సరే మనం ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతాం? పరలోకానికి వెళ్ళిపోతాం అన్నమాట. ఓకేనా? అడవులో ఉన్న మీరైనా, పట్టణంలో మేమైనా, మనందరూ ఎవరి పిల్లలు అంటే దేవుని పిల్లలు అన్నమాట. మీకు అర్థమైందా? దేవుని తరపున మీకు మాటలు చెప్పడానికి సహాయం చేయడానికి వచ్చాను. నేను పరలోకం తీసుకెళ్ళాను. ఓకేనా? ఎవరు తీసుకెళ్తారు మన పరలోకం? యేసుక్రీస్తు అన్నమాట. అర్థమైందా? మీరు అందరూ యేసుని సొంత రక్షకుడిగా అంగీకరించండి. మీరు అందరూ యేసుని ఎలాగ అంగీకరిస్తారు? సొంత రక్షకుడిగా దేవుడి కింద అంగీకరించండి. ఎప్పుడైతే మీరు యేసును రక్షకుడిగా దేవుని కింద అంగీకరించారో మీరు అందరూ ఎక్కడికి వెళ్తారంటే పరలోకి వెళ్తారన్నమాట. ప్రియ దేవుని పిల్లలు చూడండి, విజ్జులూరు గ్రామంలో ప్రజలందరూ చదువు రాదు, పైగా దేవుడు కూడా తెలీదు. ఈ ఆరు కుటుంబాలకి సువార్త చేయడానికి దేవుడు నన్ను ఎంచుకున్నందుకు చాలా సంతోషం అండి. దేవుని గురించి తెలియని తెలియని వారికి చెప్పడం చాలా సంతోషం. మరి వీళ్ళందరికీ దేవుని గురించి చెప్పడం జరిగింది. ఇంకా ఊరు ఆతలు ఉందండి, ఇంక కొండాతలు ఊరు ఉంది, మేము అక్కడ కూడా వెళ్ళడానికి ప్రయత్నిస్తాం.
పన్నెండు కిలోమీటర్లు.
చూడండి ప్రియ దేవుని పిల్లారా, వీళ్ళందరూ కూడా నిజంగా ప్రభు అంటే తెలియదు వీళ్ళకి. వాళ్ళకి బైబిల్ ఇవ్వడం జరిగింది, పత్రిక ఇవ్వడం జరిగింది, అలాగే కొంత రైస్, అలాగే బట్టలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీరి కుటుంబాల కోసం మీరు ప్రార్థించండి. వీళ్ళందరూ కూడా యేసుని సొంత రక్షకుడు అంగీకరిస్తారని ఒప్పుకున్నారు. అలా ఒప్పుకున్నందుకు ఆ నమ్మకాన్ని బట్టి వారి కోసం ప్రార్థన చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.